నమస్కారం ఆర్టీఐ నైన్ న్యూస్కి స్వాగతం సంగారెడ్డి జిల్లా సోమవారం పాసమైలారం సిగాచి పరిశ్రమ ప్రమాద బాధితులతో కలిసి సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్కు ర్యాలీగా వెళ్లి జిల్లా అదనపు కలెక్టర్కు బాధిత కుటుంబ సభ్యుల తరఫున గత నెల ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ మేరకు తక్షణమే యాభై నాలుగు మంది మృతుల కుటుంబ సభ్యులకు ఒక్కొక్క కోటి రూపాయల ప్రమాద బీమా చెల్లించాలని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ మాజీ మంత్రి నర్సాపూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి వినతిపత్రం అందజేశారు ఎవరు మాట్లాడతారు సార్ నాకేమీ ఆధారేమే పది లక్షలు ఇచ్చారు పదిహేను ఇచ్చేస్తా ఇంటే ఇంకా ఇస్తారు ఇంకా మాకు ఏదైనా నాకు ఇస్తే సార్ ఆధరం ఉంటది కదా మొయినా